హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ మండే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇది వచ్చేసి నిన్న సండే వీడియో అండి. గుడికి వెళ్ళాము. మా బాబుకి వచ్చేసి అక్షరాభ్యాసం చేయించడానికి టెంపుల్కి వెళ్ళాము మేము. భీమేశ్వర స్వామి టెంపుల్, సామర్లకోట. నిన్న సండే కదా, అయినా జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అక్షరాభ్యాసానికి పూజ స్టార్ట్ చేస్తున్నారు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా బాబు అల్లరి అల్లరి చేస్తాడండి మధ్య మధ్యలో. దీపం వెలిగిస్తుంటే నేను వెలిగిస్తాను అంటున్నాడు. పిల్లలంటే అంతే కదా, అల్లరి అల్లరి. మాకు ముహూర్తం వచ్చేసి 8:30కి ఉందండి. 8:30కి పూజ స్టార్ట్ చేసాము. దీపం దగ్గర అక్షంతలు, పువ్వులు, ప్రసాదం పెట్టి దండం పెట్టుకుంటున్నాను. ఆగమనం చేసుకుంటున్నాము. మా బాబు కూడా చూడండి, పెద్దలు ఏది చేస్తే చిన్నోళ్ళు అది చేస్తారంటారు కదండి. మీ పిల్లలు కూడా అంతేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. మా బాబు కూడా వేస్తున్నారు. పక్కన మా పాప, మధ్యలో బాబు. నిన్నైతే చాలా మంచి రోజు అండి. మంచి రోజు అవ్వడంతో చాలా అక్షరాభ్యాసాలు చేశారు అక్కడ టెంపుల్లో. అసలు ఖాళీయే లేదు గుడి అంతా. ఆ వీడియో తీయడం మర్చిపోయాను నేను, ఉంటే యాడ్ చేసేదాన్ని. ఎక్కువ అక్షరాభ్యాసాలే చేశారు నిన్న, మంచి రోజు కాబట్టి. చూడండి, గణపతి పూజ స్టార్ట్ అయ్యింది. ముందు ఏదైనా మనం గణపతి పూజ తోనే స్టార్ట్ చేస్తాం కదా. సో గణపతి పూజ స్టార్ట్ చేసేసి అక్షరాభ్యాసానికి రెడీ అయింది చూడండి. మా బాబుతో రాయిస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటే అసలు అనట్లేదండి, నేను చెప్తున్నాను అను అను అని. చిన్నపిల్లలు అంతే, చెప్పిన మాట అస్సలు వినరు అండి. ఇప్పుడు పంతులు గారు గట్టిగా అను అంటే అసలు అనట్లేదు, నేను అదే చెప్తున్నాను అవును అను అని. ఫాదర్ చేయించిన తర్వాత మదర్ చేయించాలి. 3 టైమ్స్ రాయిస్తారండి స్లేట్ మీద. ఎంత బుద్ధిగా కూర్చున్నాడో చూడండి. అప్పుడే 4 ఇయర్స్ కంప్లీట్ అయిందా అనిపిస్తుంది. చిన్నపిల్లలు చూస్తున్నాగానే ఎదిగిపోతారు. నెక్స్ట్ ఇయర్ స్కూల్కి పంపిస్తాం మా బాబుని. ఓం నమ శివాయ అని అనడానికి రాకపోతే ఓం ఓం అని అంటే ఓం ఓం అంటున్నాడు. 3 టైమ్స్ రాయించిన తర్వాత ఇప్పుడు నేను రాయించాలి. ఓన్లీ ఇది బాబు ఎదిగిన తర్వాత గుర్తు కోసమే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూసుకుంటాడు కదా తను, అక్షరాభ్యాసం తను చూసుకొని మురిసిపోతారు కదా. మా పాపకు కూడా చేయించాం కానీ ఆ వీడియో లేదండి, మిస్ అయిపోయింది, ఫోన్లో పోయింది. సో ఈ వీడియో అప్లోడ్ చేసామనుకో, తను ఎదిగిన తర్వాత పెద్ద అయిన తర్వాత ఓ నాకు అక్షరాభ్యాసం ఇలా చేశారా అని తనకు గుర్తుంటుంది కదా. ఓల్డ్ మెమరీసే బాగుంటాయి కదండి. అందుకే వీడియో మొత్తం అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. <laughs> అసలు పట్టుకొని రాయి అంటే అసలు రాయట్లేదండి. అలా చూస్తూనే ఉంటున్నాడు కానీ రాయట్లేదు. స్లేట్ పట్టుకోవడం కూడా రావట్లేదు. ఎంత అల్లరో, చాలా అల్లరి చేస్తారండి పిల్లలు ఇద్దరు ఉంటాయి. మా పాప ఉందనుకో అసలు ఇంకా పాపం వాళ్ళకి సండే ఒకటే దొరుకుద్ది కదా, ఆ సండే వాళ్ళ అక్కతో వెళ్ళిపోతానని చెప్పేసి ఎంత అల్లరి చేస్తాడు. ఇప్పుడు కూడా పక్కన వాళ్ళ అక్క ఉంది కదా, వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తానని ఏడుస్తున్నాడు. అక్కడ రాయి అంటే అసలు రాయట్లేదు, ఒప్పుకోవట్లేదు. రాయించిన తర్వాత పూజ. ఇక్కడ గోత్రనామాలు అడుగుతున్నారు.
మనం అలా చేయించడం చాలా మంచిదండి పిల్లలకి. మాకైతే ఎవరు చేయించలేదండి. అప్పట్లో మాకు ఎవరు చేయించలేదు. ఇప్పుడు మనకు ఛాన్స్ ఉంది కాబట్టి మన పిల్లలకి చేయిస్తే భవిష్యత్తులో బాగుంటుంది కదా అని ఒక తపన. ఇక్కడ మంత్రాలన్నీ చెప్తున్నారు పూజారి. ఉంటాయి కదండి, బోలెడు ప్రాసెస్ ఉంటాయి. మా బాబు చాలా బాగా కూర్చున్నాడండి, ఏం విసిగించలేదు. నీట్గా కూర్చొని చెప్పిన అన్నీ వింటూ కూర్చున్నాడు. ఎంత బుద్ధిగా కూర్చున్నాడో చూడండి. ఇంట్లో ఒక్క క్షణం అలా కూర్చోడు. టెంపుల్ కాబట్టి ఎంత బాగా కూర్చున్నాడు. ఇక్కడ వచ్చేసి కంప్లీట్ అయిపోయింది పూజ. అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్తున్నాము. పూజ మొత్తం కంప్లీట్ అయింది. ఇక్కడ వచ్చేసి చీర, జాకెటు, పువ్వులు, పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, కొబ్బరికాయ అన్నీ తీసుకొచ్చాము అమ్మవారి దగ్గర. ఇక్కడ అక్షరాభ్యాసం రాయించిన తర్వాత అమ్మ టెంపుల్ ఎదురుగానే ఉంటుంది అమ్మవారి సరస్వతి అమ్మ టెంపుల్. అక్కడికి వెళ్ళి పూజారి మళ్ళీ పసుపు, కుంకుమ, చీర, జాకెట్ సమర్పించి పూజ కంప్లీట్ చేసుకున్నాము. తీసుకెళ్ళిన పూలమాల అన్నీ అలంకరించారు అమ్మవారికి. మాకు చాలా లాంగ్ అండి, లేదంటే బాసర వెళ్ళే వాళ్ళము. కాకపోతే లాంగ్ ఇప్పుడు వెళ్ళే సిచ్యువేషన్లో లేదని చెప్పేసి సింపుల్గా టెంపుల్లో చిన్నగా హడావిడి లేకుండా చేసాము. సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది మా బాబు అక్షరాభ్యాసము. అలంకరిస్తున్న చీర, జాకెటు, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ స్వామీజీ. మా బాబు ముందుకు వెళ్ళిపోతానని గోల గోల వేసి ముందుకు వెళ్ళిపోతాను, లోపలికి వెళ్ళిపోతాను అని. ఏ టెంపుల్కి వెళ్ళినా ఫస్ట్ మా బాబు లోపలికి వెళ్ళిపోతానని పరిగెడుతూ ఉంటాడు. ఇక్కడ వచ్చేసి ఇంకా ప్రసాదం పంచుతున్నారు మా ఆడపడుచు, మా పాప. ఇక్కడ వచ్చేసి మా బాబుకు 1 మంత్ నుంచి ఒంట్లో బాగుండట్లేదండి. అందుకే వాటర్ వేస్తే శివుడికి వాటర్ వేద్దామని మంచి జరుగుతుంది కదా అని చెప్పేసి అలా మొక్కుకున్నాను. ఆ మొక్కు తీర్చుకుంటున్నాను.
మా బాబు చేత వేయిస్తున్నాను, తను పట్టుకొని వేయలేడు కదా, సో తన చేతితో వేయిస్తున్నాను అలాగా. ఇక్కడ వచ్చేసి మా పాప మా తమ్ముడితోనే వేయిస్తావా, నాతో కూడా వేయించని చెప్పేసి ఏడ్చి తను నా వెనకాల వస్తుంది. ఈ వయసులో కూడా చిన్నపిల్లలకు అలా తెలుసండి. మనం చూసే చిన్నపిల్లలు కూడా పూజలు ఎలా చేయాలి ఏంటి అని తెలుసుకుంటారు. తను చూడండి, అభిషేకం చేసిన వాటర్తో తల మీద చల్లుకుంటున్నాడు మా బాబు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాలు పంచిపెడుతున్నారు. ఇక్కడ వచ్చేసి పైన దర్శనం చేసుకొని కిందికి వచ్చాము. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత కిందికి వస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత పుస్తకం, పెన్ను, ప్రసాదము ఒక ఐదుగురు పిల్లలకి ఇప్పించామండి ఇంటి దగ్గర మా బాబు చేత. ఇంటి పక్కల పిల్లలకి అందరికి ఇప్పించాము. Thank you for watching. Bye అండి.